హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము భరణి నక్షత్రంలో జన్మించిన వారి యొక్క గుణగణములు మరియు వారి బలహీనతలు, బలాలు, వారు ఏ ఉద్యోగం చేస్తే, ఏ వ్యాపారం చేస్తే వారి లైఫ్ అనేది సెటిల్ అవుతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక భరణి నక్షత్రం విషయానికి వస్తే ఇది చాలా వేడిగా ఉండే నక్షత్రంగా చెప్తారు. ఇది విపరీతమైన అగ్నిశక్తిని కలిగి ఉంటుంది. ఇక వైదిక సాంప్రదాయంలో అగ్నిమూలకం యొక్క అనేక గుణాలు ఈ నక్షత్రంలో ఉన్నాయి. ఈ నక్షత్రంలో జన్మించిన వారు అగ్నిని మండించే శక్తి కారణంగా చాలా సమర్థులుగా పేరు పొందారు. అంతేకాకుండా వీరికి పాలించే సామర్థ్యాన్ని కలిగి ఉంటారని చెప్తారు. భరణి నక్షత్రానికి అధిపతి శుక్రుడు. అలాగే శుక్రుడికి అధిదేవత మహాలక్ష్మి. భరణి నక్షత్రం వారు అమ్మవారిని ఆరాధిస్తే బాగా కలిసి వస్తుందని మన జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఇక భరణి నక్షత్రానికి రాశ్యాధిపతి కుజుడు కనుక వీరు చాలా అందంగా ఉంటారు. ఇది మానవ ఘన నక్షత్రం కనుక లౌక్యము, చొరవ ప్రదర్శించే గుణం ఎక్కువగా ఉంటుంది వీరిలో. ఎక్కువగా పరిశుభ్రతకు ప్రాధాన్యతనిస్తారు. పరిస్థితులను తమకు అనుగుణంగా మార్చుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. సమయానుకూలంగా అభిప్రాయాలను కూడా మార్చుకుంటూ ఉంటారు. ఎదుటి వారిని ఎంత గొప్పగా పొగుడుతారో అదేవిధంగా వారితో అంత కఠినంగా విమర్శించే శక్తిని వీరు కలిగి ఉంటారు. అలాగే ఆ రెండు వాదనలను కూడా సమర్థించుకుంటారు వీరు. ఇక వీరిలో కొంత స్వార్థం అనేది సహజంగా ఉంటుంది. తాము నమ్మిన సిద్ధాంతాలకు త్వరగా తిలోదకాలు ఇవ్వరు. వైఖరిలో మార్పు తెచ్చుకోలేకపోవడంతో అనుకున్న విధంగా అభివృద్ధిని సాధించలేకపోతారు. ఇక వీరు వృద్ధాప్యంలో సుఖజీవనానికి తగిన విధంగా అన్ని ఏర్పాట్లను ముందుగానే చేసి పెట్టుకుంటారు ఈ నక్షత్రం వారు. అలాగే సంఘంలో పేరు ప్రతిష్టలు మరియు వ్యక్తిగత గౌరవాన్ని కలిగి ఉంటారు. ఇక వీరు సౌందర్యానికి మరియు విలాసవంతమైన వస్తువులకి ఎక్కువగా డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు. వాటిలో ఆసక్తిని ఎక్కువ ప్రదర్శిస్తూ ఉంటారు. ఇక సుగంధ ద్రవ్యాలు, సౌందర్య పోషణ అందు ఆసక్తి అధికంగా ఉంటుంది. ఇక వీరికి వ్యూహరచన శక్తి అనేది గొప్పగా ఉంటుంది. ఇక వీరు భాగస్వామ్యానికి అర్హులు. అంటే భాగస్వామ్యం వలన వ్యాపారం చేసినా లేదా దేనిలో కూడా భాగస్వామ్యులుగా ఉన్నా వీరు అందులో తప్పకుండా రాణిస్తారు. అలాగే వీరు సలహాదారులుగా కూడా వీరు రాణిస్తూ ఉంటారు. వీరి యొక్క బాల్యం సుఖవంతంగా జరిగిపోతుంది. ఇక వీరికి చెప్పుకోవాలంటే 28 సంవత్సరముల నుండి 32 సంవత్సరాల మధ్యలో చాలా చిక్కు సమస్యలను ఎదుర్కొంటూ చాలా క్లిష్టంగా ఉంటుంది వీరి జీవితం. ఎవరైతే ఈ వయసు కన్నా చిన్నవారు ఎవరైతే ఉన్నారో వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ 28 నుండి 32 సంవత్సరాల వరకు తమ జీవితం అనేది కొంత ఒడిదుడుకులను ఎదుర్కొంటుంది. కాబట్టి ముందుగానే జాగ్రత్త చర్యలు తీసుకుని ప్రతి విషయంలోనూ తొందరపాటు లేకుండా ఆలోచించి ఆచితూచి అడుగు వేయడం వల్ల ఈ సమయాన్ని మీరు చాలా ప్రశాంతంగా గడిపివేయవచ్చు. ఇక వీరి యొక్క వృద్ధాప్య విషయానికి వస్తే సుఖవంతంగా గడిచిపోతుంది. ఇక భారతదేశంలోని భరణి నక్షత్రంలో జన్మించిన వారు భరణి నక్షత్రం రోజున అగ్ని ఆచారాన్ని నిర్వహించడం ద్వారా సంపద మరియు శక్తి యొక్క గరిష్ట ప్రయోజనాన్ని పొందగలుగుతారు. అయితే భరణి నక్షత్రానికి అధిష్టాన దేవత యముడు. ఇక భరణి నక్షత్రం 1వ పాదానికి చెందిన వారి గురించి చెప్పుకోవాలంటే ఈ 1వ పాదానికి అధిపతి రవి. ముఖ్యంగా సింహరాశిలోని వ్యక్తులకు ఏ విధమైన శక్తులు ఉంటాయో ఈ 1వ పాదంలో జన్మించిన వారికి కూడా అదే విధంగా శక్తులు అనేవి ప్రకృతి అనేది ఇస్తుంది అన్నమాట. చాలా టీవీగా ఉంటారు వీళ్ళు, చాలా హుందాగా ఉంటారు. ఇక ప్రభుత్వ ఉద్యోగాలను చేస్తారు. అలాగే ఈ మొదటి పాదంలో జన్మించిన వారికి ఒక సామెత అనేది చెప్పుకోబడుతుంది. అదేంటంటే భరణి నక్షత్రం 1వ పాదంలో పుడితే ధరణి ఏలుతారనే సామెత వీరికి చాలా చక్కగా అబ్బుతుంది. అయితే వీరికి అవార్డులు రివార్డులు తీసుకునేటంత శక్తి కూడా ఉంటుంది. వీరు చాలా తెలివిగలవారుగా ఉంటారు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా వీరు రాణిస్తారు. అంటే రక్షణ శాఖలో వీరిని మించిన వారు ఉండరని చెప్తారు. ఇక రెండవ పాదానికి అంటే భరణి నక్షత్రంలోని రెండవ పాదానికి చెందిన వారి గురించి చెప్పుకోవాలంటే ఈ రెండవ పాదానికి అధిపతి బుధుడు. కాబట్టి వీరు చాలా బుద్ధిమంతులు, చాలా జాగ్రత్త పరులు, మేధాశక్తిని కలిగిన వారు. అలాగే అనుకున్న పని అనుకున్నట్టుగా సాధించగల శక్తి వీరికి ఉంటుంది. అలాగే సూక్ష్మ బుద్ధి, విపరీతమైన జ్ఞాపక శక్తి కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఉద్యోగం కన్నా వీరు వ్యాపారం చేసినట్లయితే అపర కుబేరులు అవుతారు. ఇక వీరు కొన్ని పరిహారాలను చేసుకున్నట్లయితే ఇంకా వీరి జీవితం చాలా చక్కగా ముందుకు సాగిపోతుంది. అందులో ఒకటి ఏంటంటే రుద్రాభిషేకం చేయించుకుంటే, అంటే తరచుగా రుద్రాభిషేకం చేయించుకున్నట్లయితే వీరికి మంచి భవిష్యత్ అనేది ఏర్పడుతుంది. ఇక భరణి మూడో పాదంలో జన్మించిన వారి గురించి చెప్పుకోవాలంటే మూడో పాదానికి అధిపతి శుక్రుడు. కాబట్టి వీరికి లీడర్షిప్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరిలో చాలా వరకు లీడర్స్గా రాణిస్తారు. అలాగే వీరి పరిహారాన్ని విషయానికి వస్తే వీరు అభయాంజనేయ స్వామిని తరచుగా దర్శించుకున్నట్లయితే వీరికి చాలా మంచి భవిష్యత్ అనేది ఏర్పడుతుంది. అలాగే ఆయన అనుగ్రహంతో అన్నీ సాధించగలుగుతారు. వీరు కూడా ఆర్మీ, పోలీస్ డిపార్ట్మెంట్లలో బాగా రాణిస్తారు. ప్రభుత్వ ఉద్యోగులుగా కూడా వీరు రాణించగలరు. అలాగే భరణి నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారి గురించి తెలుసుకోవాలంటే ఈ నాలుగవ పాదానికి అధిపతి కుజుడు కాబట్టి ఈ భరణి నాలుగవ పాదంలో జన్మించిన వారు చిన్న వయసులోనే పేరు ప్రఖ్యాతులు గడిస్తారు. అలాగే వీరికి తూర్పు దిశ అనేది బాగా కలిసి వస్తుంది. వీరు ఏ పనికి బయలుదేరినా కూడా తూర్పు దిశగా ప్రయాణించినట్లయితే, తూర్పు ద్వారం ద్వారా కానివ్వండి, తూర్పు దిశగా కానివ్వండి ప్రయాణించినట్లయితే వీరికి ఆ పని అనేది 100% షూర్గా వీరికి సక్సెస్ అనేది ఉంటుంది. ఇక వీరు మహాలక్ష్మిని ఆరాధించడం వలన వీరికి చాలా బాగా కలిసి వస్తుంది, అది గుర్తుంచుకోండి. ఇక భరణి నక్షత్రంలోని జన్మించిన వారి గురించి తెలుసుకోవాలంటే, అంటే వీరి బలాలు బలహీనతలు తెలుసుకోవాలంటే ముందుగా వీరి బలాలను తెలుసుకుందాం. వీరు తెలివైన వారు. వీరికి సృజనాత్మకత కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు కళాత్మకమైన వారు కూడా. త్వరగా పనులు చేయగలుగుతారు. అలాగే కొత్త అనుభవాలలో వీరు ఎక్కువగా ఆనందిస్తారు. అంటే ప్రతి పని కూడా కొత్తగా చేయడానికి ప్రయత్నిస్తారు. కుటుంబం మరియు స్నేహితులకు వీరు విధేయులుగా ఉంటారు. సాహసోపేతమైన విధానం వీరి కలవారుగా ఉంటారు. మంచి ఆరోగ్యం మరియు దీర్ఘాయు ఉంటుంది వీరికి. ఇక వృత్తిలో ప్రతిభా పాటవాలని చాలా సులభంగా చూపించగలరు. ఇక వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ప్రజా జీవితంలో విజయం అనేది అతి త్వరగా వీరికి లభిస్తుంది. ఇక వీరి బలహీనతల విషయానికి వస్తే అధిక భారంగా ఉంటుంది వీరి జీవితం. విరామం లేకపోవడం వలన చాలా అనారోగ్యాలు అనేవి వీటిని వేధిస్తూ ఉంటాయి. వీరికి చంచలత్వం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే మొండి పట్టుదల, తాము అనుకున్నదే నిజమని అనుకునే మొండి పట్టుదల వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు అంత త్వరగా ఏది కూడా ఇతరులు చెప్పింది నమ్మకపోవడం అనేది వీరి బలహీనతగా చెప్పుకోవచ్చు. అలాగే వీరికి చికాకు కూడా అధికంగా వస్తూ ఉంటుంది. వీరికి అసహనం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరిది నీతివాదతత్వం అనేది ఉంటుంది. అంటే ప్రతి పని కూడా నీతిగా నిజాయితీగా పని చేయడానికి ఎక్కువగా ఆసక్తిని చూపిస్తుంటారు. కాబట్టి చాలా పనులు వీరికి లభించకుండా ఉంటాయి. ఇక వీరు ఏ పని చేస్తే, ఏ ఉద్యోగం చేస్తే వీరికి కలిసి వస్తుందనేది చూసుకున్నట్లయితే వీరు బోధన, పిల్లల సంరక్షణకు సంబంధించిన వృత్తులలో రాణిస్తారు. అలాగే గైనకాలజిస్టులకు కూడా రాణిస్తారు. ఇక సంతానోత్పత్తి నిపుణులుగా కూడా రాణిస్తూ ఉంటారు. ఇక రియల్ ఎస్టేట్లో కూడా వీరు ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. వినోదానికి సంబంధించిన వ్యాపకాలలో కూడా వీరు ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. ఇక న్యాయమూర్తులుగా, హోటల్స్ పరిశ్రమలో కూడా, క్యాటరింగ్ వంటి వాటిలో కూడా ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. పశు వైద్యులుగా కూడా చాలామంది రాణిస్తూ ఉంటారు. అగ్నిమాపక యోధులుగా కూడా ఉంటారు. సర్జన్లు, ఫోటోగ్రాఫర్లు, న్యాయమూర్తులు, జియోఫిజిక్స్లలో కూడా వీరు ఎక్కువగా నిష్ణాతులుగా ఉంటారు. ఇక భూకంపం మరియు అగ్నిపర్వతాలకు సంబంధించిన వాటిలో కూడా వీరు నిష్ణాతులుగా ఉంటూ ఉంటారు. ఇవి వీరికి సంబంధించిన ఉద్యోగాలు. వీటిలో వీరు ఈ ఉద్యోగాలు చేసినట్లయితే ఎక్కువగా రాణిస్తూ ఉంటారు.
ఇక భరణి నక్షత్రానికి వారు ఏ నక్షత్రం వారిని వివాహం చేసుకుంటే వీరికి జీవితం అనేది బాగుంటుందని చెప్పుకున్నట్లయితే ఫస్ట్ వీరికి అశ్విని, పునర్వసు, మృగశిర, ఆశ్లేష, మక మరియు ఉత్తర నక్షత్రాలు, అంతేకాకుండా చిత్త, విశాఖ, జ్యేష్ఠ, ధనిష్ట మరియు పూర్వభాద్ర, రేవతి నక్షత్రాలు వీరికి బాగా కలిసి వస్తాయి. అంటే వివాహానికి అర్హులైన నక్షత్రాలు ఇవి. ఇక పనికిరాని నక్షత్రాల విషయానికి వస్తే పుష్యమి, అనురాధ, ధనిష్ట, పూర్వభాద్ర, ఉత్తరభాద్ర, మృగశిర రెండవ పాదాలు, చిత్త, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాల వారిని వీరు వివాహం చేసుకుంటే వీరి జీవితం అనేది దుర్బలంగా ఉంటుంది. అంటే చాలా కష్టాలతో కూడుకొని ఉంటుంది. కాబట్టి ఈ నక్షత్రాల వారిని అసలు వివాహం చేసుకోవద్దు. అందులో ముఖ్యంగా చెప్పుకోవాలంటే భరణి నక్షత్రం వారు ఏ సమయంలోనైనా ఏ విధంగానైనా చూసుకున్నా కూడా అనురాధ నక్షత్రం వారిని అస్సలు వివాహం చేసుకోవద్దు. వీరు చేసుకున్నట్లయితే వీరి వివాహం అనేది నిలవకుండా విడాకులతో ముగుస్తుందని చెప్పవచ్చు. ఇక భరణి నక్షత్రం వారికి శుక్ర, బుధ, శనివారాలు అనేవి కలిసి వచ్చే వారాలుగా చెప్పుకోవచ్చు. ఇక భరణి నక్షత్రం వారికి జలగండం ఉంటుంది కాబట్టి వీరు నదులలో కానీ సముద్రాలలో కానీ స్నానం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీరు తమ యొక్క జాతకరీత్యా ఉన్న దోషాలను పోగొట్టుకొని అష్టదరిద్రాలు అంటారు కదా, అవి పోయి అదృష్టం పట్టాలంటే వీరు ముఖ్యంగా ఉసిరి చెట్లను పెరట్లో కానివ్వండి, దేవాలయంలో కానివ్వండి నాటాలి, నీరు పోయాలి. అలాగే ఉసిరిక చెట్టుకు వీలైనంత అంటే ఎన్ని రోజులు వీరు ఉసిరి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తారో అంత అద్భుతమైన ఫలితాలు అనేవి వీరికి కలుగుతాయి. అయితే ప్రతిసారి మీరు ఉసిరిక చెట్టుకు ప్రదక్షిణలు చేసే ముందు దానికి నీరు పోసి దాని చుట్టూ ప్రదక్షిణలు చేయడం వలన మీకు అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి మీకు అదృష్టం అనేది పడుతుంది. మీ జీవితం చాలా సాఫీగా సాగిపోతుంది. మంచి భవిష్యత్తును మీరు దర్శించగలుగుతారు. అలాగే భరణి నక్షత్రం వారు కాల కాలాయ నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు 11 సార్లు జపించినట్లయితే ఏ పనికి బయలుదేరే ముందైనా కూడా మీరు ఈ మంత్రాన్ని జపించి బయలుదేరినట్లయితే మీకు చాలా మంచి జరుగుతుంది. ఇది గుర్తుంచుకోండి. ఇక భరణి నక్షత్రంలోని స్త్రీల విషయానికి వస్తే భరణి నక్షత్రంలో జన్మించిన స్త్రీలు చక్కటి శరీర శాస్త్రాన్ని కలిగి ఉంటారు. అలాగే భరణి నక్షత్రంలో జన్మించిన వారు మధ్యాహ్న సమయంలో జన్మించినట్లయితే స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, చాలా పొడవుగా ధైర్యంగా ఉంటారు. మనసులో ఏది అనుకుంటే అది నిర్మోహమాటంగా చెప్పేస్తారు. ఇక స్త్రీల విషయానికి వస్తే ఈ భరణి నక్షత్రంలో జన్మించిన స్త్రీలు భర్త మీద ఆధిపత్యాన్ని కలిగి ఉంటారు.
ఇక అయితే అత్తమామల వలన వీళ్ళకి చిక్కులు అనేవి కొన్ని ఏర్పడుతూ ఉంటాయి. వీరు అత్తమామల వలన చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారు కాబట్టి జాగ్రత్త వహించాలి. వారికి అనుకూలంగా తమ యొక్క నిర్ణయాలను మార్చుకోవడానికి ప్రయత్నించినట్లయితే కొంత సామరస్యంగా ముందుకు వెళ్ళవచ్చు. కానీ భర్త మీద మాత్రం తప్పకుండా ఆధిపత్యం అనేది భరణి నక్షత్రంలో జన్మించిన స్త్రీలకే ఉంటుంది. ఇక వీరికి రక్తహీనత, గర్భకోశ సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే వీరు చాలా పరిశుభ్రంగా ఉంటారు. పెద్దలను, బంధువులను గౌరవిస్తారు. అలాగే ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలకి వ్యూహరచన చాలా గొప్పగా ఉంటుంది. వీరు ఇతరులకు సలహాలు ఇచ్చినట్లయితే చాలా గొప్పగా వారికి ఉపయోగపడతాయి. అంటే సలహాదారులుగా చాలా బాగా రాణిస్తారు. అలాగే సంగీతం, సాహిత్యం, నటన పరంగా చాలా బాగా రాణిస్తారు. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఆట వస్తువుల వ్యాపారం చాలా బాగా కలిసి వస్తుంది వీరికి. సిల్క్ చీరల వ్యాపారం, ఎరువు మందుల వ్యాపారం, అలాగే సినిమా హాల్స్, హోటల్స్, ఆప్టికల్స్ చాలా బాగా కలిసి వస్తాయి వీరికి. ఇది భరణి నక్షత్రంలో జన్మించిన స్త్రీ పురుషుల యొక్క జాతకం మరియు వారికి కలిసి వచ్చే వ్యాపారాలు, ఉద్యోగాలు, వారి బలాలు, బలహీనతలు, వారి అధిదేవత మొదలైన విషయాలని మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.